శ్రోతలందరికీ నమస్కారం. OLD STORIES BY BALA ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. కథలు చదువుతున్నది ఉషాబాల. ఈరోజు రచయిత పినిశెట్టి శ్రీనివాసరావు గారు రచించినటువంటి మంగళ వాయిద్యాలు కథను విందాం. మంగళవారం ఉదయం ఎనిమిది గంటలు. ఫోన్ మోగుతోంది. హలో సార్, నేను గుడివాడ నుంచి గురునాథాన్ని. మీరు శర్మగారేనా? ఈ వారం రమ్య వీక్లీలో మీ కథ చుక్కల్లో సూర్యుడు చాలా బాగుంది, సూపర్. చుక్కల్లో సూర్యుడా చంద్రుడా అడిగాను. ఉండండి సార్ చెప్తాను అని ఓ అర నిమిషం తర్వాత చంద్రుడంట సార్ అన్నాడు. అంటా ఏమిటి, మీరు కథ చదవలేదా? మరి బాగుందన్నారు, సూపర్ అన్నారు అడిగాను. అంటే సార్, కథలు మా ఆవిడ చదువుతుంది సార్, తను చెప్పిందే నేను మీకు చెప్పాను. నేను పెద్దగా చదువుకోలేదు, నాది పాన్ షాపు, వారపత్రికలు కూడా అమ్ముతాను అన్నాడు గురునాథం. సరే thanks అని ఫోన్ పెట్టేయబోతుంటే, సార్ ఒక్క నిమిషం, నా మిస్సెస్ మీతో మాట్లాడుతుందట. తను పది పాస్ అయింది, మీలానే పత్రికలకు రాస్తుంది. మా ఫ్యామిలీ మొత్తంలో తనొక్కటే సార్ పత్రికలకు రాసేది. మీరు తనని పొగడండి సార్ అన్నాడు. ఏంటి పొగిడేది, వీడికేమైనా పిచ్చా? పొద్దున్నే ఇలాంటి కేసు తగిలిందేమిటి అనుకుంటుండగానే, సారు నేను వెంకటలక్ష్మిని, మీ కథ చాలా బాగుంది. కథలో చివరి వాక్యం భార్యాభర్తలు ప్రేమికుల్లా ఉండాలి అని చాలా గొప్పగా చెప్పారు. నేను మీ ఫ్యాన్ అయిపోయాను సార్ అంది. కథ చదివి ఉండదు, ఆఖరి వాక్యం చదివి చెప్పేస్తోంది అనుకుంటూ, మీరు కూడా రాస్తారటగా, ఏ పత్రికలకు, కథలా కవితలా అడిగాను. అంటే సార్, ఉత్తరాలు జోక్సు రాస్తుంటాను. ఇప్పటికీ అన్ని పత్రికలకు కలిపి వెయ్యికి పైగానే రాశాను. మొన్న సంక్రాంతికి మా వాళ్ళు నాకు సన్మానం కూడా చేశారు. మీరు సహాయం చేస్తే కథలు కూడా రాస్తాను అంది. అబ్బే నాకు వీలు కాదమ్మా అన్నాను. చూడండి సార్, ఎంకరేజ్ చేయండి సార్, ఈ వారం పత్రికలో మీ కథ బాగుందని రమ్య పత్రికకు ఉత్తరం రాస్తాను అంది. సారీ నాకు వీలు కాదు అని కాల్ కట్ చేశాను. మళ్ళీ రింగ్ అయింది, ఎత్తలేదు. స్నానం చేసొచ్చి టిఫిన్ చేద్దామనుకుంటుంటే మొబైల్ మళ్ళీ రింగ్ అయింది. వెంకటలక్ష్మేమోనని చూశాను, కాదు వేరే నెంబరు. శర్మగారేనా? ఆడగొంతు. అవును, ఎవరు అడిగాను. నా పేరు మందారం, మాది పెద్దాపురం. రమ్యలో మీ కథ పక్కలో చంద్రుడు సూపర్, చాలా రొమాంటిక్గా ఉంది. మనదేవూరు? మిమ్మల్ని ఒక్కసారి చూడాలని ఉంది. ఈ కేసేదో తేడాగా ఉందనిపించింది. పక్కల్లో చంద్రుడు కాదు, చుక్కల్లో చంద్రుడు. అవునా, సరే, కథ చదివి బాగుందన్నందుకు ధన్యవాదాలు. నాకో సందేహం, ఇంత పొద్దున్నే కథ చదివి బాగుందని చెప్పేశావంటే నీకు ఇంటి పని వంట పని ఏం ఉండదా అని అడిగాను. అవన్నీ మా హస్బెండ్ చూసుకుంటారు. ఆయన నాకు బావే. నేను చాలా అందంగా ఉంటానని, పని చేస్తే నా అందం తరిగిపోతుందని నన్ను ఏ పని చేయనివ్వరు అంది. కనీసం కాపురం చేయనిస్తారా, లేక షోకేసులో బొమ్మలా నిన్ను కూర్చోబెట్టి దూరం నుంచి చూస్తూ ఉంటారా అడిగాను. చీ పొండి సార్ చిలిపి అని ఆయన చేసి పెట్టింది తిని పుస్తకాలు చదువుతూ ఫోన్లో చేసుకోవటమే నా పని. పదింటికల్లా వంట పూర్తి చేసేసి ఆయన పనిచేసే మీ సేవా సెంటర్కి వెళ్ళిపోతారు అంది. అంటే ముందు నీ సేవ, తర్వాత మీ సేవ, అంతేనా అన్నాను. భలే చెప్పారు సార్ అని, ఇదిగోండి మా వారితో మాట్లాడండి. మీరు జెంట్ కదా సార్, నేను జెంట్స్తో మాట్లాడడం మా వారికి పెద్దగా ఇష్టం ఉండదు. చెప్పాను కదా సార్ నేను చాలా అందంగా ఉంటానని. మా వారిని పొగడండి, ఖుష్ అయిపోతారు అంది. ఈ పొగడడాలేమిటో ఈరోజు అన్నీ ఇలాంటి కేసులే వస్తున్నాయి అనుకుంటుండగానే మందారం మొగుడు లైన్లోకి వచ్చేశాడు. సార్ మీ వయసెంత అడిగాడు. డైరెక్ట్గా ఇదేం ప్రశ్న, వీడు మాడాలా తేడాగా కనిపిస్తున్నాడనుకుంటూ మా వీడు మాడాలా తేడాగా కనిపిస్తున్నాడనుకుంటూ నా వయస్సు ఎనభై, గుండె ఆపరేషన్ అయ్యింది, పక్షవాతం వచ్చింది, ఓ కిడ్నీ చెడింది, కళ్ళు సరిగ్గా కనపడవు, వినికిడి కూడా తగ్గింది. నువ్వు వంట బాగా చేస్తావు అనుకుంటున్నాను. నువ్వు నిండు నూరేళ్ళు ఇలాగే మీ ఆవిడ సేవలో తరించాలని ఆశీర్వదిస్తూ ఉంటాను నాయనా అన్నాను ముసలాడిలా గొంతు మార్చి. స్టవ్ మీద కూర మాడిపోతుందంటూ అతను వెళ్ళిపోయాక మందారం లైన్లోకి వచ్చింది. సార్ నా మీద మంచి రొమాంటిక్ కథ ఒకటి రాయకూడదు? చెప్పానుగా నేను అందంగా ఉంటానని. మీ వాట్సాప్కి నా ఫోటోలు కొన్ని పంపిస్తాను అంది. సారీ, నాకు వాట్సాప్ సౌకర్యం లేదు అని ఫోన్ ఆఫ్ చేశాను. నా ఆఫీసుకి టైం అయిపోతోంది, టిఫిన్ పట్రావోయ్ త్వరగా అన్నాను నా శ్రీమతితో. ఆ తినండి అంటూ వేడివేడి ఉప్మా ప్లేట్లో తెచ్చి ఇచ్చింది. ఇంత వేడిగానా, ఎలా తినను, ఫ్యాన్ వేయొచ్చుగా అన్నాను. సారీ, ఫ్యాన్ తిరగదు, కరెంటు పోయింది అంది కోపంగా. స్పూన్తో వేడి ఉప్మా నోట్లో పెట్టుకున్నాను. సుర్రుమని నోరు కాలింది. అబ్బా చంపేసావు కదే రాక్షసి అన్నాను. అవునవును, చక్కగా చేసి పెడుతుంటే అలానే ఉంటుంది. గంటల కొద్దీ ఆడ ఫ్యాన్స్తో మాట్లాడుతుంటే మాత్రం బాగుంటుంది. ఇంతోటి కథలకు ఫ్యాన్లు, పొద్దున్నే ఫోన్లు, తినండి తినండి అంటూ విసురుగా వెళ్ళిపోయింది. ఉప్మానే కాదు, శ్రీమతి కూడా వేడి మీదే ఉందనిపించింది. ట్రాఫిక్ జామ్లో ఇరుక్కొని చచ్చీ చెడి ఆఫీసుకి ఆలస్యంగా చేరాను. అటెండెన్స్ రిజిస్టర్లో నా పేరుకు ఎదురుగా లేటుగా వచ్చావోయ్ అని అర్థం వచ్చేటట్లు ఇంగ్లీషు అక్షరం ఎల్ రాసుంది. నా సీట్లోకి వెళ్ళి కూర్చున్నానో లేదో ఫోన్ మోగింది. హల్లో అన్నాను. శర్మేనా? నా పేరు కృష్ణమూర్తి, నైంటీ not out, ఊరు ఏలూరు. రమ్యలో చుక్కల్లో చంద్రుడు కథ దివ్యంగా ఉంది. నువ్వు మంచి సరసుడవే. నీ వయసులో నేను అంతే. ఆర్టిస్టు కూడా నీ కథకు తగ్గ బొమ్మే వేశాడు. కథ నాకు తెగ నచ్చేసింది. నువ్వు ఇలాగే వారం వారం మంగళవారం వచ్చేలా మరిన్ని కథలు రాస్తూ పో. అవి చదువుతుంటే నా ఆయుష్ ఇంకా పెరుగుతుంది. సెంచరీ కొట్టేస్తా అన్నాడు పెద్దాయన. నేను ఆనందంతో ఉబ్బి తబ్బిద్ద ఉబ్బి తబ్బిబ్బవుతున్న తరుణంలో ఎదురుగా మా బాసు. నా ఆనందం కాస్త ఆవిరైపోయింది. లేటు కమింగు, ఫోన్ టాకింగు, పని ఎప్పుడు? మళ్ళీ ఇలా చూశానో సస్పెండ్ అయిపోతావు వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోయాడు బాసాసురుడు. బిక్క చచ్చిపోయి బిగుసుకుపోయాను. ఏంటి సార్, ఈ వారం పత్రికలో మీ కథ పడిందా అడిగాడు అటెండర్ రాము.
వీడికి తెలిసిపోయిందా అనుకుని సమాధానం చెప్పకుండా ఫైల్ తెరిచాను. మళ్ళీ వచ్చింది మంగళవారం. ఈ మధ్య ఎందుకో మంగళవారం భయం పట్టుకుంది. ఒక ప్రక్క కథ బాగుందంటూ పాఠకుల అభినందనలకు ఆనందం కలుగుతున్నా కొందరి విచిత్ర ప్రవర్తన ఆందోళనకు గురిచేస్తోంది. ఎవరెలా వాయిస్తారోనని భయం వెంటాడుతోంది. వెంకటలక్ష్మి ఫోన్ చేసింది. సార్, మీ కథ బాగుందని నేను రాసిన ఉత్తరం రమ్య వీక్లీలో వచ్చింది చూడండి అని. పాన్ షాప్ అతను, సార్ వ్యాపారం డల్లుగా ఉంది, ఓ పదివేలు సర్దుతారా అని. మందారం ఫోన్ చేసి పెద్దాపురంలో అనాథాశ్రమం నడుపుతోందట, వీలైతే నన్ను ఓ చెయ్యి వేయమంది. ఇక నైంటీ not out phone చేసి, ఈ వారం నీ కథ కోసం చూశానోయ్ శర్మ, రాలేదని తెలిసి నిరాశ చెందాను అని. అంటే ఈయన సెంచరీ కొట్టడం కోసం నేను వారం వారం సరసం పండించాలా? వీళ్ళంతా కథలు చదివి చదవక నన్ను నిజంగానే అభినందిస్తున్నారా? ఆ వంకతో వాళ్ళ అవసరాలు తీర్చుకోవటానికి నన్ను వాడుకుంటున్నారా? వీళ్ళ మాయ మాటలు నమ్మి నేను నా ఆఫీసు పని పక్కన పెట్టి కథలు రాసుకుంటూ కూర్చుంటే నా ఉద్యోగం ఊడి నేను మందారం నడిపే అనాథాశ్రమంలో చేరాల్సి వస్తుంది. ఏమో, ఈ మంగళవాయిద్యాలు నా ఒక్కడికేనా, నా తోటి రచయితలకు కూడానా? సమాప్తం. కథ కంచికి మనం ఇంటికి. ఈరోజు మన చిట్కా. కార్తీక మాసంలో అలాగే దీపావళి రోజున మనకు ఎంతో ఉపయోగపడే మట్టి ప్రమిదలను, బాగా జిడ్డు పట్టి మసిపట్టి ఉన్నటువంటి మట్టి ప్రమిదలను శుభ్రంగా క్లీన్గా కొత్త ప్రమిదల్లాగా మార్చుకోవటానికి ఒక చిన్న టిప్పు. మట్టి ప్రమిదలు మునిగే వరకు ఒక గిన్నెలో నీళ్లు పోసి ఆ నీళ్ళల్లో సర్ఫు, అలాగే విమ్ లిక్విడ్, నిమ్మరసము, రెండు చెక్కల నిమ్మరసము ఇవన్నీ వేసి ఈ నీళ్లను స్టవ్ మీద పెట్టి ఆ నీళ్ళల్లో ఈ మట్టి ప్రమిదలని వేసి మునిగే వరకు పోసి మునిగే వరకు నీళ్లు పోసి ఇప్పుడు వీటన్నింటినీ పొయ్యి మీద పెట్టి కనీసం పదిహేను ఇరవై నిమిషాల పాటు బాగా ఉడికించండి. అలా బాగా ఉడికించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కింద ఆ గిన్నెను కిందకు దించి ఇంకొక గంట సేపు ఆ నీళ్ళల్లోనే ఆ మట్టి ప్రమిదలను అలాగే వదిలేయండి. ఆ తర్వాత ఒక్కొక్క మట్టి ప్రమిదను నీళ్ళలోంచి తీసి స్క్రబ్బర్తో స్క్రబ్బరు సబ్బు సహాయంతో శుభ్రంగా రుద్ది కడగండి. ఇలా చేస్తే ఈ జిడ్డు మసి రెండు ఈజీగా తొలగిపోతాయి. మళ్ళీ కొత్త ప్రమిదల్లాగా కనబడతాయి. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో మంచి కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్కారం.